జపం 80 points.
Hi friends, welcome back to our channel. ఈరోజు వచ్చేసి మీకు కట్ sarees కలెక్షన్ చూపిస్తున్నానండి. ఇందులో ఇంకొక స్పెషల్ కూడా అయితే ఉంది, అసలు స్కిప్ చేయొద్దు, ఎండింగ్ వరకు చూడండి. ఓన్లీ ఆన్లైన్ అండి, ప్రజెంట్ అయితే వచ్చేసరికి ఆఫ్లైన్ అయితే లేదు, ముందే మెన్షన్ చేస్తున్నాను. అండ్ నేను డైరెక్ట్గా వచ్చాను కాబట్టి మీరు జెన్యూన్గా చక్కగా పర్చేస్ చేసుకోవచ్చు. అండ్ ఇదివరకు కూడా వీళ్ళ దగ్గర నుంచి మనం వీడియోలు అయితే షేర్ చేసామండి. ఇది వచ్చేసరికి ఇదిగోండి కట్ sarees చెప్పాను కదా, సో కట్ sarees అయితే వస్తాయి. అండ్ కట్ బిట్స్ కలెక్షన్ కూడా వస్తుంది. ఆల్రెడీ ఇదిగోండి కొరియర్స్ కూడా రెడీగా అయితే ఉన్నాయి కదా, సో ఇలాగ కొరియర్స్ అయితే చేయడం అయితే జరుగుతుందండి. మీకైతే కలెక్షన్ అయితే చూపిస్తున్నాను. అండ్ ఎంక్వైరీ నెంబర్ అయితే ఇచ్చేస్తున్నానండి. ఎంక్వైరీ నెంబర్లో మీరు డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు, ఆర్ మెసేజ్ చేయొచ్చు. ఈ రోజు మాత్రం బంపర్ అంటే బంపర్ ఆఫర్ సేల్ అయితే నడుస్తుంది. That SR బ్రాండ్లో కట్ సారీ కలెక్షన్ అయితే వస్తుందండి. శారీ వచ్చేసరికి 5.5 మీటర్ పక్కా ఉంటుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసరికి మీకు సపరేట్ అయితే ఇస్తున్నారు. సో 5.5 పైనే ఉంటుందండి, 6 మీటర్ రావచ్చు, కొన్ని 7 మీటర్ కూడా రావచ్చు. అండ్ బ్లౌజ్ కూడా మీకు సపరేట్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నారు. 80 పాయింట్స్ టు 1 మీటర్ వరకు బ్లౌజ్ అయితే ఉంటుంది. Single joint cut sari and cut అనేది కుచ్చిళ్ళలోకి వెళ్ళిపోతుందండి. ఇందులో స్పెషల్ అని చెప్పాను కదా, ఏంటంటే ఒక చీర కొన్న వాళ్ళకి 2 మీటర్స్ అనేది బిట్ అనేది గిఫ్ట్గా ఇవ్వడం అయితే జరుగుతుంది. సర్ప్రైజింగ్ గిఫ్ట్ అనుకోవచ్చు, ఇంక మీరు ఎలా అయినా అనుకోవచ్చు అండి. ఒక చీర కొంటే ఒక బిట్ ఫ్రీ. ఇది కూడా 2 మీటర్ బిట్ అయితే వస్తుంది. అండ్ ఈ బిట్స్లో మాత్రం చాయిస్ అయితే లేదండి, ముందే మెన్షన్ చేస్తున్నా. జస్ట్ నేను శాంపుల్కి ఒక 2-3 చూపిస్తున్నాను కానీ ఇవే వస్తాయి అని లేదు. సో 2 మీటర్ బిట్ అనేది మీకు విత్ శారీతో గిఫ్ట్గా ఇవ్వడం అయితే జరుగుతుంది, ముందే మెన్షన్ చేస్తున్నాను. అండ్ ఇవి వచ్చేసరికి మీరు బయట కొనాలంటే ఈ క్వాలిటీ పరంగా మీకు ఒక 60 రూపీస్ అయితే ఉంటుందండి సపరేట్గా కొనాలి అంటే. బట్ ఏంటంటే మనకి శారీ కొన్న వాళ్ళకి ఇలాగా 2 మీటర్ బిట్ అనేది ఇస్తున్నారు. దీనిలో కూడా వచ్చేసరికి 2 మీటర్లో 2 బిట్స్ అయితే ఉంటాయి. సో శాంపుల్గా 2 చూపించాను, మీకు ఏ బిట్ అయినా రావచ్చు, ఏ కలర్ అయినా రావచ్చు. సో ఓకే అండి, అర్థమైందని అనుకుంటున్నాను. ఒక కట్ శారీ కొన్న వాళ్ళకి 2 మీటర్ బిట్ అనేది గిఫ్ట్గా అయితే ఇవ్వడం జరుగుతుంది ఈ వీడియోలో. మీరు ఎన్ని చీరలు కొంటే అన్ని బిట్స్ అయితే వస్తాయండి. ఓకే, ఇప్పుడు చీరలు చూపిస్తాను. మళ్ళీ చీరల్లో ఇంకొక స్పెషల్ ఆఫర్ అయితే ఉంది. సింగిల్ శారీ ప్రైస్ 250 రూపాయలు, ఎస్ఆర్ బ్రాండ్వి కట్ శారీస్. మళ్ళీ ఇందులో ఎనీ 2 శారీస్ తీసుకుంటే free shipping all over India అండి. సో ఏపీ తెలంగాణ కాదు, all over India free shipping అండి. అసలు షిప్పింగ్ ఛార్జెస్ ఎంత పేలిపోతున్నాయి, బట్ వీళ్ళు వచ్చేసరికి ఫ్రీ షిప్పింగ్లో అయితే ఇస్తున్నారు. సేల్ అనేది గుర్తుండిపోవాలన్నమాట. అలా వచ్చేసారు మన ముందుకైతే వచ్చేసరికి. ఎందుకంటే ఇది వచ్చేసరికి మీకు హోల్సేల్ అండి, షాప్ వచ్చేసరికి మీకు హోల్సేల్ అయితే వస్తుందన్నమాట. సో అందుకని ఇంత తక్కువ రేట్లకైతే ఇస్తున్నారు. వావ్, మంచి బ్లాక్ కలర్ కాంబినేషన్తో విత్ షిమ్మర్ లైన్స్ అయితే వస్తున్నాయి. మీకు ఎనీ 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అండి. అండ్ హోల్సేల్ వాళ్ళు కూడా కావాలి అనుకుంటే మినిమం 10 పీసెస్ తీసుకుంటే చాలు, మీకు హోల్సేల్ ప్రైస్కి ఇస్తున్నారు. నేను చెప్పేది రిటైల్ ప్రైస్ 250 ఓన్లీ. హోల్సేల్ అయితే ఇంకా తగ్గుతుందండి, బట్ మినిమం మాత్రం ఒక 10 పీసెస్ ఏదైనా కానీ 10 పీసెస్ తీసుకోవచ్చు. దట్టు మీకు ఎస్ఆర్ బ్రాండ్లో కట్ శారీ కలెక్షన్ మామూలుగానే మనకి ప్రైస్ ఎక్కువ, బట్ హోల్సేల్ షాప్ కాబట్టి మీకు ప్రైస్ తక్కువ వస్తుంది. డార్క్ మామిడి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి.
అయ్యప్ప ఇట్రా.
ఓకే అండి, నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మీకు ఫ్యాబ్రిక్ మారుతుంది. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మీకు ప్యూర్ చందేరి అయితే వస్తుందండి. మెటీరియల్ పరంగా అస్సలు గట్టిగా అయితే ఉండదు, చాలా సాఫ్ట్. ఇదిగోండి, ఎంత సాఫ్ట్ అంటే అంత సాఫ్ట్ అనమాట. Fully flexible item and iron కూడా చేయాల్సిన అవసరం లేదనమాట, అంత బాగుంటుంది. అండ్ పెద్దవాళ్ళకి ఈజీగా సెట్ అయిపోయే కలెక్షన్. ఇది కూడా కట్ శారీయేనండి. ఫస్ట్ ఒక శాంపుల్గా ఓపెన్ చేసి చూపిస్తున్నాను. ఇది కూడా మీకు సేమ్ ప్రైస్ పడుతుంది. ఇందులో డిజైన్స్ అంటారా, సూపర్ డిజైన్స్ అయితే ఉన్నాయి. వన్ బై వన్ అయితే చూపిస్తా. కట్ శారీ కలెక్షన్ విత్ మనకి ఇలాగా బ్లౌజెస్ కూడా అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ కంప్లీట్ లైట్ వెయిట్ అండి. ఇవి కూడా అంతే, ఎనీ టూ తీసుకున్న ఫ్రీ షిప్పింగ్. ఇందాక చూపించిన మీకు ఎస్ఆర్ బ్రాండ్లో జార్జెట్ స్టైల్ అయితే చూపించాను కదా, అవన్నా తీసుకోవచ్చు, లేకపోతే ఇదన్నా తీసుకోవచ్చు, ఏదన్నా తీసుకోవచ్చు. ఈ వీడియోలో ఎనీ టూ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ అయితే ఉంటుందండి. అండ్ ఈ క్వాలిటీలో కూడా వచ్చేసరికి వన్ బై వన్ అయితే నేను ఓపెన్ చేసి చూపిస్తాను. కావాల్సిన వాళ్ళు ఏ సారీ కావాలంటే ఆ సారీ బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైన్ అండి, ప్రజెంట్ అయితే వచ్చేసరికి ఆఫ్లైన్ అయితే లేదు. సో కట్ శారీస్లో అండి విత్ బ్లౌజ్ అయితే వస్తుంది పక్కాగా. ఓన్లీ the price వచ్చేసరికి 250 రూపీస్ అండి. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా. ఎనీ టూ తీసుకున్న వాళ్ళకి మాత్రం ఫ్రీ షిప్పింగ్. హోల్సేల్ వాళ్ళు డైరెక్ట్గా కాంటాక్ట్ అయితే అవ్వచ్చండి. హోల్సేల్గా తీసుకుంటే ఇంకా ప్రైస్ తగ్గుతుంది. ఇలాగ శారీ విత్ చక్కగా మనకి కాంట్రాస్ట్ బ్లౌజ్ కూడా అయితే ఇస్తున్నారు. అండ్ శారీ పన్నా పెద్దది వస్తుంది, ఇబ్బంది లేదు. 5.5 నుంచి 6 రావచ్చు, 6.5 కూడా రావచ్చు. మంచి పోచంపల్లి డిజైన్స్, that మంచి డార్క్ కలర్ చార్ట్ అయితే ఉంటుంది. మస్టర్డ్ ఎల్లో అండి విత్ గ్రీన్ కలర్ కాంబినేషన్, చిన్న కడ్డీ బోర్డర్ స్టైల్ కూడా ఇస్తున్నారు. ఇవే కాదండి, మీకు హాఫ్ వైట్లో లైట్ క్రీమ్ కలర్లో చాలా మంది అయితే అడుగుతున్నారు కదా, కంప్లీట్ ఫ్యాన్సీ లుకింగ్ అయితే వస్తుంది ఐటమ్ అయితే. వావ్ అండి, ఫ్యాబ్రిక్ వైజ్ కూడా చాలా బాగుంది, చాలా అంటే చాలా బాగుంది. ఫ్యాబ్రిక్ వైజ్ కూడా చక్కగా కళ్ళు మూసుకొని తీసేసుకోవచ్చు ఈ ఐటమ్ అయితే. అండ్ నెక్స్ట్ ఇందులోనే మీకు కలర్ చార్ట్ అండి. ఇదైతే వచ్చేసరికి విత్ కాంట్రాస్ట్ మ్యాచింగ్తో దీనిలో వచ్చేసరికి ఆరెంజ్ లీవ్ విత్ బ్లౌజ్ పక్కా ఉంటుంది. సెంటర్ జాయింట్ అయితే వస్తుందండి. కట్ sarees, full sarees కాదు. ఎనీ టూ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇంకా 3, 4, 5 ఇంకెన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ అయితే వచ్చేస్తుంది. సో ఇందులో వచ్చేసరికి ఇవి కలర్ చార్ట్ అండి. దాదాపు 4 to 5 colour chart అయితే ఇచ్చేస్తున్నారు. స్కిన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ డిజైన్స్ మాత్రం టూ గుడ్ అండి. వెరైటీ తక్కువ ప్రైస్లో వస్తున్నాయి, ఫ్రీ షిప్పింగ్లో వస్తున్నాయి, ఎవరు మిస్ చేసుకోవద్దు. చక్క పళ్ళు కూడా మనకి రిచ్ పళ్ళుస్ అయితే ఉంటున్నాయి. కనకాంబరంకి పింక్ షేడ్ అయితే వస్తుందండి. అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ అయితే చూద్దాము. అండ్ నెక్స్ట్ వచ్చరికి మస్టర్డ్ ఎల్లోకి క్రీమ్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి విత్ పళ్ళు and blouse. So fresh item, మీకు జెన్యున్ వెరైటీ అయితే ఇచ్చేస్తున్నారు. వావ్, ఇంకొక బ్యూటిఫుల్ వన్, చాలా అంటే చాలా బాగుంది. సారీ వాటర్ చూస్తున్నారు ఎంత బాగుందో, విత్ బ్లౌజ్ కూడా అంతే బాగుంది. చాలా తక్కువ ప్రైస్ అండి. దట్టు చెప్పాను కదా, fresh item, 2 cut saree collection అయితే వస్తుంది. ఈ వీడియోలో సరికి 3 డిఫరెంట్ వెరైటీస్ కట్ శారీస్ అయితే చూపిస్తున్నాను. ఏ ప్రైస్ దాందేనండి.
Blue with red colour combination elephant ప్యాటర్న్లో అయితే వస్తుంది. ప్యూర్ చందేరి వస్తుంది, చాలా మెత్తగా ఉంటుంది క్వాలిటీ పరంగా మాత్రం. సారీ విత్ మనకి బ్లౌజ్ కాన్సెప్ట్ మొత్తం. చాక్లెట్ కలర్ కాంబినేషన్ అండి, లైట్ బ్రౌన్ షేడ్ వస్తుంది విత్ బ్లూ కలర్ కాంబినేషన్తో. అన్ని పోచంపల్లి డిజైన్స్ అయితే ఉన్నాయి మ్యాక్సిమం మీకు. ఇలాగ కాంట్రాస్ట్ బ్లౌజ్ అనేది పక్కా అయితే ఉంటుంది. నెక్స్ట్ వన్ వచ్చరికి గ్రే కలర్ కాంబినేషన్ అండి. గ్రేకి వచ్చేసరికి మీకు డార్క్ కనకాంబరం షేడ్ అయితే వస్తుంది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి ఎల్లో కలర్ కాంబినేషన్, ఎల్లోకి వచ్చేసరికి గ్రీన్ కలర్ కాంబినేషన్తో షేడ్ వస్తుంది. బ్లౌజ్ మాత్రం పక్కా అయితే వస్తుందండి. ఓకే, పళ్ళు అనేది ఉండొచ్చు ఉండకపోవచ్చు అండి, ఆర్ఎల్స్ మీకు రన్నింగ్ అయినా వచ్చేస్తుంది అనమాట. బట్ బ్లౌజ్ అనేది మాత్రం పక్కా ఉంటుందండి. ఈ సారీ కూడా చాలా బాగుంది, కలర్ కాంబినేషన్స్ మాత్రం సూపర్ అయితే ఉన్నాయి. Wow, black colour combination with rose flower design and pallu contrast, pallu contrast blouse. Single single pieces ఏనండి కట్ సారీ కలెక్షన్. ఇంకా హోల్సేల్గా కావాలంటే చాలా బండిల్స్ అయితే వీళ్ళ దగ్గర అయితే రెడీగా అయితే ఉంటాయి. అండ్ ఇవే కాదండి, కట్ బిట్స్ ఉంటాయి. కట్ శారీస్లో ఒక 2 cut 3 cut saree collection, అన్ని రకాల bits and cut sarees collection అనమాట ఈ షాప్ అయితే వచ్చేసరికి. ఓకే, పీచ్ కలర్ కాంబినేషన్కి బ్లాక్ షేడ్ వస్తుందండి ఇది. అండ్ నెక్స్ట్ గ్రేకి blue colour, light blue shade, half white అండి. తొందరగా వెళ్ళిపోతుంది ఇలాంటి ఐటమ్ మాత్రం. తక్కువ ప్రైస్లో వస్తుంది మీకు, హై ఫ్యాన్సీ లుక్ ఇస్తుందండి. దట్టు మీకు మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్. నెక్స్ట్ వెరైటీ వచ్చేసరికి మీకు బార్డర్ హైలైట్ అవుతుందండి ఈ శారీస్లో అయితే. హాఫ్ వైట్లోనే చాలా డిజైన్స్ అయితే రెడీగా ఉన్నాయి విత్ బ్లౌజ్. బ్లౌజ్కి కూడా మీకు డిజైన్ వస్తుంది, పక్కా డిజైన్ వస్తుంది. ఎనీ 2 ఫ్రీ షిప్పింగ్ అండి. ఈ వీడియోలో ఎనీ 2 తీసుకోవచ్చు మీరు. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి మీకు బ్లాక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుందండి. లైక్ మనకి లెనిన్ జూట్ క్వాలిటీ వస్తుంది ఇది వచ్చేసరికి. అండ్ బార్డర్ వచ్చేసరికి మీకు జెరీ లైన్స్ అనేది కంటిన్యూ అవుతుందండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి చూద్దాము, ప్యూర్ చందేరి అండి ఐటమ్ అయితే వచ్చేసరికి మీకు లెనిన్ లాగా మెత్తగా ఉంటుంది అనమాట క్వాలిటీ వైజ్ మాత్రం, with contrast blouse. And next వచ్చేసరికి మీకు కలంకారీ ప్యాటర్న్ అయితే వస్తుంది బార్డర్. లీఫీ ప్యాటర్న్ వచ్చేసరికి మీకు ఆల్ ఓవర్ శారీ మొత్తం కంటిన్యూ అవుతుంది. లైట్ గ్రీన్ షేడ్ వస్తుందండి. అలాగే లైట్ గ్రీన్లో ఇంకొకటి కాంట్రాస్ట్ మ్యాచింగ్తో ఇక్కత్ డిజైన్ వస్తుంది ఇది. మ్యాక్సిమం పళ్ళు కాంట్రాస్ట్, బ్లౌజ్ కాంట్రాస్ట్ అయితే వెళ్ళిపోతుందండి. ఎక్కడో 1 or 2 pieces మాత్రం మీకు ఏంటంటే సెల్ఫ్ పళ్ళు అనేది కంటిన్యూ అవుతుంది. ఇదిగోండి, అండ్ శారీస్ ఎలా ఉన్నాయని కూడా నాకు కామెంట్ సెక్షన్ తెలియచేయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ప్లెయిన్ ఐటమ్ అయితే చూపిస్తున్నానండి. దీని ప్రైస్ అనేది మీకు చేంజ్ అవుతుంది అనమాట. విత్ మనకి బార్డర్ అనేది అయితే వస్తుంది. ఆల్ ఓవర్ శారీ మొత్తం ప్లెయిన్ అయితే వస్తుంది. ఎస్ఆర్ బ్రాండ్లోనే మీకు ఇది జూట్ మెటీరియల్ లాగా అయితే వస్తుందండి. బ్రైట్ బ్లూ అనమాట. సో ఇది ఒరిజినల్ పిక్. లైట్ కలర్ అనేది షేడ్ అవుతుందండి. బట్ ఏంటంటే మీకు ఒరిజినల్ కూడా చూపించాను కదా. దీనిలో వచ్చేసరికి మీకు లైన్స్ ప్యాటర్న్స్ కూడా అయితే వస్తున్నాయి. ఇక్కడ నుంచి మీకు ప్రైస్ అనేది చేంజ్ అవుతుందండి. ఇంకోండి 3D 4D స్టైల్లో కూడా సేమ్ ఫ్యాబ్రిక్లో with lines, self lines and అలాగే వచ్చేసరికి మీకు జెరీ లైన్స్ అనేది కంటిన్యూ అవుతుంది. దీనిలో వచ్చేసరికి మీకు ఇంకా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇవి కూడా మీకు కట్ సారీ కలెక్షనే. ప్రైస్ వచ్చేసరికి 300 రూపీస్ అయితే పడుతుందండి. క్వాలిటీ వైజ్ చాలా బాగుంది. ఇది కూడా వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్స్కి అలా కూడా మీరు వాడేసుకోవచ్చు. ఇది కూడా వచ్చేసరికి yellow rust colour combination. Next one వచ్చేసరికి డార్క్ మెజంతా పింక్ షేడ్ అయితే వస్తుందండి. ఏది కావాలనుకుంటే అది బుక్ చేసుకోవచ్చు. ఓన్లీ ఆన్లైన్ అండి, ప్రజెంట్ ఆఫ్లైన్ అయితే లేదు. నెక్స్ట్ వచ్చేసరికి లైట్ గ్రీన్ నుంచి కొంచెం డార్క్ గ్రీన్ అండ్ అలాగే పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. అండ్ ప్లెయిన్స్లో వచ్చేసరికి మీకు డార్క్ పాచి గ్రీన్ కలర్ కాంబినేషన్ అయితే ఇచ్చేస్తున్నారు. వీటి వరకు ప్రైస్ వచ్చేసరికి మీకు 300 రూపీస్ పడుతుందండి. సింగిల్ తీసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా. ఎనీ 2, 3, 4 ఇంకెన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. అండ్ నెక్స్ట్ ఐటమ్ అయితే చూపిస్తున్నానండి. ఇది వచ్చేసరికి మీకు full saree collection, small misprint అనేది ఉండే ఛాన్స్ అయితే ఉందండి. వితౌట్ బ్లౌజ్ వస్తుంది. ఇలాగ బండిల్స్ బండిల్స్ అయితే ఉంటాయి. బండిల్ వైజ్ కావాలని తీసుకోవచ్చు. ఆర్ ఎల్స్ ఈ వీడియోలో నేను రిటైల్ కాస్ట్ కూడా మెన్షన్ చేస్తున్నాను. రిటైల్ కాస్ట్ మాత్రమే మెన్షన్ చేస్తున్నాను. హోల్సేల్ వాళ్ళు డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వండి. ఇవి వచ్చేసరికి వితౌట్ బ్లౌజ్ వస్తుంది. వన్ బై వన్ శారీ ఓపెన్ చేసి చూపిస్తాను మ్యాక్సిమమ్ కొన్ని ఐటమ్ అయితే. సో వన్ బై వన్ అయితే శారీస్ ఓపెన్ చేసి చూపిస్తున్నాము. అండ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోతామండి. వన్ బై వన్ శారీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నా. విత్ పళ్ళు అయితే వస్తుంది, ఆల్ ఓవర్ శారీ. అండ్ ఇది క్వాలిటీ వచ్చేసరికి మీకు లీసా జార్జెట్ క్వాలిటీ అయితే వస్తుందండి. But quality wise too good అండి. వెరైటీ మాత్రం క్వాలిటీ చాలా చాలా బాగుంది. సో మీకు చూసుకోవచ్చు జూమిన్లో కూడా విత్ మనకి ప్రింటెడ్ బార్డర్ స్టైల్లో అయితే ఇస్తున్నారు. ఫుల్ శారీ కలెక్షన్ అండి. ఇది వచ్చేసరికి ప్రైస్ వచ్చేసరికి మీకు 330 రూపీస్. అండ్ బ్రాండ్ నేమ్ వచ్చేసరికి మీకు సుభాష్ బ్రాండ్ అయితే వస్తుందండి. కొన్ని శారీస్ అయితే ఓపెన్ చేసి చూపిస్తున్నాను. 330 అండి. ఎనీ 2 ఫ్రీ షిప్పింగ్ ఇవి కూడా తీసుకుంటే. సో వన్ బై వన్ అయితే చూద్దాము. మెత్తగా ఉందండి క్వాలిటీ వైజ్ మాత్రం. విత్ పళ్ళు కూడా అయితే వస్తుంది. ఎనీ 2 ఫ్రీ షిప్పింగ్తో మీకు బ్రాండ్ వైజ్ కూడా టూ గుడ్ అండి వెరైటీ. అండ్ హోల్సేల్గా బండిల్ వైజ్ కూడా డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ప్రైస్ తగ్గుతుంది. మినిమం 10 పీసెస్ తీసుకున్నా మీకు హోల్సేల్ ప్రైస్కి అయితే ఇచ్చేస్తున్నారు. అండ్ ఈ వీడియోలో చూపించిన కట్ శారీస్లో ఒకటి, దీనిలో ఒకటి అలా అయినా తీసుకోవచ్చు. విత్ ఫ్రీ షిప్పింగ్ అయితే వస్తుందండి. దీనిలోనే తీసుకోవాలని చెప్పట్లేదు, మీకు ఏ నచ్చితే అవి తీసుకోవచ్చు. బట్ ఎనీ 2 సింగిల్ అయినా తీసుకోవచ్చు. బట్ ఏంటంటే షిప్పింగ్ ఎక్స్ట్రా అయితే ఉంటుంది. అండ్ ఇంకొక బ్యూటిఫుల్ రన్నింగ్ డిజైన్ అండి ఇది. ఎప్పుడైనా evergreen design with gap border style అయితే వస్తుంది. ఫ్యాబ్రిక్ వైజ్ మాత్రం చాలా చాలా బాగుంది. లీసా జార్జెట్ వస్తుంది ఫ్యాబ్రిక్ అయితే. ప్యూర్ హై క్వాలిటీ అండి డిజైన్స్ మాత్రం, విత్ ప్రింటెడ్ బార్డర్. ఇది వచ్చేసరికి డార్క్ పికాక్ గ్రీన్ అండి. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసరికి డ్యూయల్ కలర్ కాంబినేషన్లో అయితే చూద్దాము. విత్ పళ్ళు, పళ్ళుకి టాజల్స్ కూడా అయితే వస్తుంది. కంప్లీట్ లెస్ వెయిట్ అయితే ఉంటుందండి. ఓన్లీ 330 రూపీస్ పడుతుందండి single sari price. Any two free shipping అండి. ఒక్కొక్క చీర 330 అండి. రెండు తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్, మూడు నాలుగు ఇంకెన్ని తీసుకున్నా ఫ్రీ షిప్పింగ్ వస్తుంది. లిటిల్ బిట్ ఎక్కడైనా మిస్ప్రింట్ అనేది ఉండే ఛాన్స్ అయితే ఉంది. అండ్ ఇంకా నెక్స్ట్ వెరైటీ అయితే చూద్దామండి. ఇది వచ్చరికి గ్రే కలర్ కాంబినేషన్లో అయితే వస్తుంది. డిజైన్ మంచి క్లాసీ డిజైన్ వస్తుంది ఇది. నెక్స్ట్ ఇది వచ్చేసరికి మీకు సేమ్ ఫ్యాబ్రిక్లో అయితే ఇస్తున్నారు. బాందినీ స్టైల్ అయితే వస్తుంది. Light pastel olive green colour combination అండి ఇది. అండ్ నెక్స్ట్ ఇదే డిజైన్లో వచ్చేసరికి మీకు రామా గ్రీన్ షేడ్ అయితే వస్తుంది. అలా లక్స్ గ్రీన్ అనుకోవచ్చు, ఇది కొంచెం dark Lux green. So shades అనేది చేంజ్ అవుతున్నాయండి. సేమ్ ప్యాటర్న్లో జామెట్రికల్ ప్యాటర్న్ వస్తుంది with bandhani style printed border, without blouse అయితే వస్తుందండి. సింగిల్ సారీ ప్రైస్ 330 రూపీస్ పడుతుంది. నెక్స్ట్ వచ్చేసరికి చెక్స్ ప్యాటర్న్ అండి. వైన్ కలర్ కాంబినేషన్లో అయితే చేస్తున్నారు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి లీఫీ ప్యాటర్న్ అయితే వస్తుందండి. పింక్ కలర్ కాంబినేషన్కి విత్ బ్లూ షేడ్తో. నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ ప్యాటర్న్ అయితే చూద్దామండి. ఇవన్నీ మనకి క్యాటలాగ్స్లో ఉండే డిజైన్స్ మొత్తం చక్కగా ఇప్పుడు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి మీకు బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి with beautiful design and border highlight. Two side కూడా మీకు సేమ్ బార్డర్ అయితే వస్తుంది. అండ్ సపరేట్ పళ్ళు కూడా అయితే ఇచ్చేస్తున్నారు. ఇది వచ్చేసరికి మీకు బ్లాక్ కలర్ కాంబినేషన్తో వస్తుంది. And next light colour combination అండి. ఇది విత్ ప్రింట్ వస్తుంది, ఆల్ ఓవర్ ప్రింట్ వస్తుంది మీకు ఫ్లోరల్ ప్యాటర్న్తో. ఇది వచ్చేసరికి పళ్ళు ప్యాటర్న్. నెక్స్ట్ వచ్చేసరికి మెరూన్ మిక్స్డ్ వైన్ అయితే వస్తుంది విత్ కలర్ బాగుంది మీకు రేడియం గ్రీన్ కలర్ కాంబినేషన్తో. నెక్స్ట్ కొన్ని కొన్ని ఏంటంటే మీకు కలర్ ఆప్షన్స్ కూడా అయితే ఉన్నాయి. ఓన్లీ 330 అండి. Any two free shipping, single తీసుకుంటే షిప్పింగ్ ఎక్స్ట్రా. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఈ ఐటమ్ మీకు బ్రాసో ఐటమ్ అయితే వస్తుందండి, సెల్ఫ్ బ్రాసో. ఇది వచ్చేసరికి సింగిల్ పీస్ అయితే ఉంది. అంటే మీకు మిక్స్డ్ ఐటమ్ అయితే చూపిస్తున్నాను ఇక్కడ నుంచి వచ్చేసరికి. నెక్స్ట్ వచ్చేసరికి డోలా ఐటమ్ అండి ఇది. సో డోలాలో కొన్ని డిజైన్స్ కూడా అయితే ఉన్నాయి.
అండ్ ఇందులోని ఇది వచ్చేసరికి బ్లాక్ కలర్ కాంబినేషన్ కదా. నెక్స్ట్ వచ్చేసరికి మీకు dark Rama blue colour combination, green కాదు. అండ్ దీనిలో వచ్చేసరికి మీకు మెరూన్ కలర్ చాయిస్ అయితే ఉందండి. డిజైన్ అనేది చేంజ్ అవుతుంది. వాషబుల్ ఐటమ్ అండి, కంప్లీట్లీ వాషబుల్ మెటీరియల్ ఇది.